CLUETODAY news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న భూభారతి చట్టం రెవెన్యూ సదస్సును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు కోరుబోతు నాగరాజు. తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం అమల్లో భాగంగా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి కొండాపూర్ గ్రామంలో రెవెన్యూ సదస్సు ఘట్కేసర్ మండల నాయబ్ తహసీల్దార్ కె రాజేందర్ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. భూభారతి చట్టానికి ప్రజల నుండి మంచి స్పందన లభిస్తుందని, భూమి ఉన్న ప్రతి ఒక్కరు వారి ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుందని, ఇందులో భాగంగా మీ యొక్క భూ సమస్యలు ఏమైనా ఉన్నా ఎడల మీ గ్రామంలో నిర్వహించు రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో దరఖాస్తు ఇవ్వగలరు. దరఖాస్తు ఫారం రెవెన్యూ సదస్సు నిర్వహించు అధికారుల దగ్గర పొందగలరు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు బర్ల దేవేందర్ ముదిరాజ్, ఘట్కేసర్ మండల రెవెన్యూ అధికారులు Girdawar Sairam, junior assistant Srinivas Reddy, Praveen, junior assistant Raviteja, junior assistant Munni, junior assistant Sunitha, computer operator రైతులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నిన్న వచ్చిందా? నేను పాతది కూడా ఉంటుంది, నేను చేసి ఉంటుంది అన్నీ. అల్లున్న భూమిలో నీకు ఎంత ఎక్కువ ఉంది అవి ఆమె రాసుకుంటాం.
వచ్చింది రెండు ఉన్నాయి సార్.
సేమ్ ఫామ్ సేమ్ కానీ మేము నింపుకుంటాం అండి, ఎందుకంటే మా దాని మీద ఇది పైలట్ ప్రాజెక్ట్ అని వాళ్ళు ఉండదు నార్మల్గా. మీకు కొత్త పాస్బుక్ ఏమైనా ఉందా సార్?
ఇది కంప్లైంట్ లేదండి.
కొత్తది ఏం లేదు, పాతది ఉందా?
అది ఏం పాత మ్యూటేషన్ కాదు, కొత్త పాస్బుక్ కావాలి.
అది ఇప్పుడు కొత్త పాస్బుక్ కావాలి మీకు అంతే.
సేల్ ఉంది మా దగ్గర.
మండలంలోని కొండాపూర్ గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల ప్రకారం రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ధరణిలో ఉన్న ఏమైనా కరెక్షన్స్ కానీ, లేదంటే పెండింగ్ మ్యూటేషన్లు, సక్సెషన్స్, ఏదైనా విస్తీర్ణం సమస్యలు, పేరు చేంజ్ సమస్యలు ఏమున్నా కానీ ఈ భూభారతి చట్టంలో కరెక్ట్ చేయడానికి కోసం ఈ రెవెన్యూ సదస్సులు అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఈ కొండాపూర్ గ్రామంలో ఈరోజు నిర్వహించే రెవెన్యూ సదస్సులో ఇప్పటి వరకు 18 అప్లికేషన్స్ రైతులు ఇవ్వడం జరిగింది. వాటన్నిటినీ ఈరోజు వాళ్ళకు రిసిప్ట్ ఇచ్చి తీసుకొని ఆన్లైన్ చేసి ఆగస్టు 14 లోపు వీళ్ళందరికీ పరిష్కారం చేయడం జరుగుతుంది.
Thank you sir.
ఇస్తున్నారు. ఈరోజు ఉదయం 9:30 నుండి సాయంత్రం 4:30 వరకు ఉంటుంది. ఈ యొక్క అవకాశాన్ని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకొని వారికి ఉన్న సమస్య తీర్చుకోవాలని చెప్పేసి కోరుతున్నా. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు మన డిప్యూటీ ఎంఓ రాజేంద్ర సార్ గారు కానీ, ఆర్ఐ సాయిరామ్ సార్ కానీ, మనం ఉన్నటువంటి మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నా. వాళ్ళు కూడా మంచి హార్డ్ వర్క్ చేస్తున్నారు. రైతులకు కూడా తెలియకుండా అన్నీ చెప్తున్నారు. వాళ్ళే అప్లికేషన్ ఫుల్ఫిల్ చేస్తున్నారు. మరి ఈ యొక్క అవకాశాన్ని కూడా రైతులందరూ యూజ్ చేసుకోవాలి, వారి సమస్యలు కూడా అన్ని తీర్చుకోవాలని మనసారా కోరుకుంటున్నా. ఈ యొక్క ప్రోగ్రాం పెట్టినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. డేట్ వచ్చేసి ఈ నెల 13 తారీఖు వరకు మన ఘట్కేసర్లో రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. అప్పటి వరకు సమస్యలు చెప్పుకోవచ్చు. ఇంకా మన ఊర్లో అయిపోతే కూడా మీ సేవకి వెళ్ళి కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. రేపు మన పడమట సాయిగూడలో రెవెన్యూ సదస్సు ఉంది. అక్కడ కూడా మన రైతులు ఎవరైనా ఉంటే పడమట సాయిగూడ రైతులు వారు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.